శ్రీ షిర్డీ సాయిబాబా జీవిత చరిత్ర మూడవ అధ్యాయము. అప్పటి నిజాం పరిపాలనలో ప్రస్తుత మహారాష్ట్రం గల జాంబాబి అనే గ్రామంలో కేశవరావు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఈయన భార్య మహాప్రతివ్రత. వీరిద్దరూ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు. చాలా కాలం వారికి పిల్లలు పుట్టని కారణం చేత ప్రతినిత్యం వీరు పుత్ర సంతానం కోసం శ్రీ వెంకటేశ్వరుని విశేషంగా ప్రార్థించేవారు. ఒకనాడు ఆ స్వామి కేశవరావు కలలో దర్శనమించి పూర్వం కాశీలో అనేక పుణ్యకార్యాలు చేసిన పవిత్రులైన రామానంద యోగి వారి కలలో వారికి త్వరలో కుమారుడిగా జన్మించునని చెప్పెను. కొంతకాలంలో కేశవరావు భార్య గర్భవతి అయిను. నెలలు నిండుతున్న కొద్దీ కేశవరావు ఆమెకు అనేక ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి వినిపిస్తూ అష్టాంగ యోగాలను, ఆత్మజ్ఞానాన్ని సవివరంగా బోధిస్తూ వచ్చాడు. గర్భంలో ఉన్న శిశువుకు తల్లి ద్వారా జ్ఞానం అందించడానికి చేసిన కృషి అది. నెలలు నిండి ఆ పుణ్యాత్మురాలు ఒక శుభముహూర్తాన చక్కని బాలుని ప్రసవించెను. ఆ బాలునికి గోపాలరావు అని పేరు పెట్టి అనేక రకాలైన విద్యలు అత్యంత శ్రమకోర్చి నేర్పించారు ఆ తల్లిదండ్రులు. యుక్త వయసు రాగా యోగ్యురాలైన తగిన కన్యను చూసి వివాహం జరిపించారు. గోపాలరావు యుక్తి, శక్తి, ఓర్పు, నేర్పు గలవారు. అన్నిటికీ మించి పరోపకారం, సేవాభావాలు గలవారు. తన బల పరాక్రమాలచే పీష్వాలను మెప్పించి జింతూరు అను పరాలను జాగీరుగా పొంది ప్రజలను కన్నబిడ్డ వలె ప్రేమించి పాలించెను. తన నివాసం తన ప్రాంతానికి కేంద్రంగా ఉన్న సేలు అనే గ్రామానికి మార్చి దాన్ని ఎంతో అభివృద్ధి గావించెను. తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన వెంకటేశ్వర భక్తే ఆయనకు అంతులేని ఆస్తి. అప్పుడప్పుడు ఆయనకు వెంకటేశ్వరుడు ప్రత్యక్షమవుతూ ఉండేవారు. ఆయన తన కోటలోని ఒక ఆశ్రమాన్ని స్థాపించి ఎంతో మందికి ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రసాదించారు. ఒకనాడు ఆయన తన కోట మీద సాయంత్రం పూట చల్లగాలిలో విహరిస్తూ ఉండగా యుక్త వయస్కురాలైన ఒక స్త్రీ స్నానం చేయటానికి బట్టలు ఊడదీసుకుని నగ్నంగా ఉండడం చూసి మనసు చలించగా తన మనోవికారానికి కారణమైన కళ్ళల్లో సూదులు గుచ్చుకుని కంటి చూపు పోగొట్టుకుంటారు. కంటి చూపు లేని కారణంగా పరిపాలనా బాధ్యతలో సరిగ్గా పాల్గొనలేకపోతారు. జమీందారీ వ్యవహారాలు చూసే సన్నిహితులు కోరికపై ఒకసారి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యేక పూజ ఏర్పాట్లు చేసి ఆ స్వామి అనుగ్రహం వలన పోయిన కంటి చూపును తిరిగి పొందగలుగుతారు. ఆనాటి నుంచి శ్రీ వెంకటేశ్వరుని దాసుడు ఈయన అనేక భావన దాసుడు ఈయన అనే భావనతో వెంకుదాస్ అనే మారు పేరుతో పిలువబడుతూ ఉండేవారు. రాను రాను వెంకుసాగా ఆయన పేరు స్థిరపడిపోయింది. దయాదాక్షిణ్యములకు నిరుపేదలకు ఆదరించడంలో మంచి పేరు తెచ్చుకునే వెంకుసా దగ్గర రోషన్ షా భార్య 4 ఏండ్లు నిన్న ఆ బాలుని తీసుకొచ్చి అప్పగించాలని ఆలోచన చేయగా ఆయన అప్పుడు తీర్థయాత్రలు చేస్తూ ఉన్నాడని తెలుస్తుంది. వెంకుసాకు మతభేదం లేదు.
కులభేదం లేదు, జాతి వివక్షత లేదు. కేవలం మానవతావాది ఆయన. అందువలన తీర్థయాత్రలను చేస్తూ హిందూ దేవాలయాన్నే కాక మహమ్మదీయుల దర్గాలను, గురుద్వారాలను కూడా దర్శిస్తూ అహ్మదాబాదులో గల సావఘాషి దర్గాను సమీపించగానే ఆశ్చర్యకరంగా ఆ దర్గా నుండి కొన్ని మాటలు వెంకుస ఉద్దేశించి ఇలా వినిపిస్తాయి. సలాం అలైకుం మహారాజ్, నీవు కారణ జన్ముడవు. నీవు నివసించే సేలు గ్రామంనకు 100 మైళ్ళ దూరంలో గల మన్వాత్ అనే గ్రామంలో లోకోద్ధరణకు పుట్టిన అల్లా ఒక సాధువైన ఫకీరు ఇంట్లో పెరుగుతున్నాడు. నీవు తిరిగి వెళ్ళిన తర్వాత నీ దగ్గరకు వస్తాడు. ఆ బాలునికి నీవు గురువై అన్ని విద్యలు నేర్పించాలి. ఇది దైవ కార్యం. నీ పెంపకంలో ఆ బాలుడు పెరిగి పెద్దవాడై జగద్గురువు అవుతాడు. తాను చేయవలసిన తీర్థయాత్రను త్వరగా ముగించుకుని సేలు చేరగానే రోషన్ షా భార్య తాను పెంచుతున్న బాలుణ్ణి తీసుకొచ్చి వెంకుసాకు అప్పచెప్తుంది. అలా తన 5వ ఏట బాబా వెంకుసా దగ్గరకు చేర్చబడతారు. రోషన్ షా బాబాకు మజీదా అని పేరు పెట్టినట్టుగాను వెంకుసా దగ్గర కూడా అదే పేరుతో పిలువబడినట్టుగా కొన్ని ఆధారాలు దొరుకుతున్నాయి. వెంకుసా ఆ బాలునికి చిన్నతనంలోనే సమస్త ఆధ్యాత్మిక విద్యలు నేర్పారు. సహజ దైవత్వంతో పుట్టిన ఆ బాలుడు చిరకాలంలోనే అనేక విద్యలతో ఆరితేరాడు. ఆ బాలుడు వెంకుసా యొక్క ఆశ్రమంలోనే పెరిగి పెద్దవాడవుతున్నాడు. వెంకుసా ఆ బాలుని తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి ఆదరించేవారు. ఇది అక్కడి వారందరికీ నచ్చక వారు ఆ బాలుని యందు అసూయ ద్వేషాలను పెంచుకున్నారు. ఆ ఆశ్రమంలో ఉన్న కాలంలో వెంకుస అప్పుడప్పుడు ఆ బాలుని తన వెంట ఇతర గ్రామాలకు తీసుకువెళుతూ ఉండేవారు. అలాగే 1842 వేసవి కాలంలో ఒకసారి ఇద్దరు షిరిడీ గ్రామానికి వచ్చారు. 7 రోజులు ఆ గ్రామంలోనే ఉన్నారు. బాయిజాబాయి ఇంట్లో భోజనం చేసి రాత్రిలందు ఊళ్ళో గల చిన్న గుళ్ళలో నిద్రించారు. అంటే బాబా మొట్టమొదట షిరిడీ ప్రవేశించినది 1842లో. మొట్టమొదటిగా ఆహారం పెట్టిన కారణం చేతనేమో బాబా తర్వాత కాలంలో బాయిజాబాయికి బాగా దగ్గరై అక్క అని కూడా సంబోధించారు. ఇదే విధంగా నానావళితో కూడా ముందుగానే ఈ బాలుడికి పరిచయం ఏర్పడుతుంది. నానావళి వయసులో బాబా కన్నా చిన్నవాడు. నానావళి అనే ఒక మహాత్ముని సమాధినికి ఔరంగాబాదు ప్రాంతంలో సేవ చేస్తూ ఉండేవారు. అందువలన అతనికి నానావళి అనే పేరు స్థిరపడిపోయినది. వెంకుసాతో కలిసి పర్యటన చేస్తున్న కాలంలో మొట్టమొదటిసారిగా బాబా నానావళిల యొక్క కలయిక 1849లో జరుగుతుంది. నానావళి బాబాను అతి చిన్నతనంలోనే మామ అని పిలిచేవారు. సూఫీ మతస్థుడైన ముస్లిం ఫకీరు రోషన్ షా ఇంటిలో పెరిగి హిందూ మతస్థుడు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడు అయిన వెంకుదాస్ చేతుల మీదుగా పెరిగిన ఆ బాలుడు హిందూ మహమ్మదీయ మతాల్లో మౌలిక సిద్ధాంతాలతో పాటుగా రెండు మతాల్లో గల మూఢాచారాలను కూడా బాగా అవగాహన చేసుకోగలిగాడు. వెంకుస హిందూ మతస్థుడే అయినా రెండు మతాల్లోనూ మహాత్ములను వారి సమాధులను తాను వెంటబడి స్వయంగా ఆ బాలునికి చూపించి వారి వారి బోధలను, సిద్ధాంతాలను వివరించి చెప్పేవారు. కాలచక్రం తిరుగుతూ ఉన్నది. కారణజన్ముడైన పిల్లవాడు, శివాంశతో పుట్టిన ఆ బాలుడు త్వర త్వరగా ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ప్రాకృతిక, శారీరక జ్ఞానాలను క్షుణ్ణంగా అవగాహన చేసుకున్నాడు. పంచభూతములు తత్వాలను, అష్టదిక్కుల యొక్క అవసరాలను అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతున్నాడు. ఈ చరచర సృష్టికి మూలమైన దివ్యశక్తిని దర్శించగలుగుతున్నాడు. శరీరంలో గల ప్రాణం, ఆత్మ, మనసు, బుద్ధి, అహంకారం వీటి అస్తిత్వాన్ని గుర్తించగలుగుతున్నాడు. ఇంద్రియాలకు వీటికి గల సంబంధాన్ని పూర్తిగా గ్రహించి దేనితో ఇంకొక దాన్ని అరికట్టాలో, శరీరంలో గల దివ్యశక్తిని ఎలా అదుపులో ఉంచి ఆజ్ఞాపించగలగాలో నేర్చుకున్నాడు. కళ్ళల్లో దివ్య తేజస్సు, మాటల్లో స్థిరత్వం, చేతలతో నిశ్చలత్వం, ఆలోచనలతో పూర్ణత్వం నిండి తొణికిసలాడుతున్నాయి ఆ బాలునిలో. వెంకుస ఆనందానికి అవధులే లేవు. తాను చూస్తూ ఉండగానే తన చేతుల మీదుగా పెరుగుతున్న ఆ బాలుడు అద్వితీయ మానవాతీత శక్తి యుక్తులతో నిండిన దివ్య శక్తితో ప్రకాశించడం వలన చూసి అప్పుడప్పుడు ఆనంద బాష్పాలు కళ్ళ నుండి కన్నీరుగా కారుతూ ఉంటే నిశ్చేష్టుడై ఆ బాలుని వైపు చూస్తూ ఉండేవాడు. పగలు రాత్రి ఆ పసివాడిని తన వద్దే ఉంచుకునేవారు. ఒక క్షణమైనా అతన్ని విడిచి ఉండడానికి సహకరించగలిగేవారు కాదు. అతనికి స్నానం చేయించడం, బట్టలు తొడగడం, ఆహారం పెట్టడం, నిద్రపుచ్చడం లాంటి పనులన్నీ తాను స్వయంగా చేసేవారు. రాత్రి పడుకునేటప్పుడు కూడా తనతోనే పడుకోబెట్టుకునేవారు. ఏనాడైనా ఇతర పనులు ఎక్కువగా ఉండి ఈ పనులన్నీ తాను స్వయంగా ఆ పిల్లవానికి చేయకపోతే వెంకుసాకు ఆ రోజు మనసంతా బాధగా, ఆందోళనగా, అశాంతిగా ఉండేదంట. ఇది ఆ బాలునికి యందు వెంకుసాకు కలిగిన సహజ ప్రేమో, లేక భగవంతుడు స్వయంగా పక్కన ఉన్నప్పుడు పొందే ఆకర్షణ సామాన్యమైన మనకేమీ అర్థమవుతుంది? ఏది ఏమైనా సాక్షాత్తు కైలాసవాసుడైన పరమశివునికి గురువునిగా, రక్షకునిగా, సహాయకునిగా, తల్లిగా, తండ్రిగా, సర్వస్వంగా తయారైన వెంకుస జీవితం ధన్యం. ఆయన రూపం మనకు తెలియకపోయినా మన సాయికి సర్వస్వం తానే అయ్యి పెంచిన ఆ పుణ్యాత్ముని పాదాలకు ఒక్కసారి మన మనసులోనే నమస్కరిద్దాం. సాయిని తీర్చిదిద్ది ప్రపంచవ్యాప్తంగా గల కోట్లాది భక్తులకు అందించిన ఆ మహాత్మునికి రెండవసారి నమస్కారం చేద్దాం. సాయి మనందరికీ సమర్థుడైన సద్గురువు. అలాంటి మన గురువుకే గురువై నిలిచిన అదృష్టానికి గాను మూడవసారి కూడా కృతజ్ఞతాపూర్వకంగా భక్తితో ఆయనకు నమస్కరిద్దాం. వెంకుస బాలుడికి విశేష శ్రద్ధతో పెంచడం వల్ల ఆశ్రమవాసులందరికీ ఆ బాలుని యందు ప్రేమానురాగాలు పెరగడానికి బదులుగా ఈర్ష్య ద్వేషాలు బలంగా పాదుకోవడానికి ముఖ్య కారణంగా మారింది. మాయాశక్తి ప్రభావం అంత బలీయమైనదేమో. సాక్షాత్తు భగవంతుడే స్వయంగా పుట్టిన ఈ బలీయమైన ఈ మాయాశక్తి కొరలకు చిక్కక తప్పలేదంటే ఇక సామాన్యములమైన మనమందరం మాయకు దాసులకు కావడం అనివార్యం.
ఈ బాలునకు విద్యా రహస్యాలు, ఆధ్యాత్మిక బోధనలు చేస్తున్న సమయంలో ఆశ్రమంలోని మిగిలిన వారంతా వాతావరణాన్ని కలుషితం చేసే విధంగా అనవసరపు అష్టదిడ్డమైన ప్రశ్నలతో సంభాషణలతో వెంకుసాని దృష్టిని మళ్లిస్తూ ఉండేవారు. ఇలాంటి ఇబ్బందులను తరచూ ఉండటం వల్ల విద్యాబోధన సరిగ్గా సాగదని భావించి వెంకుస ఈ బాలుడికి అడవికి తీసుకువెళ్తారు. అక్కడ ప్రశాంతత వాతావరణంలో 6 నెలలకు పైగా తనకు తెలిసిన సమస్త విద్యలు, జ్ఞానం, ప్రపంచ పోకడలు, మానవ మనసు యొక్క మర్మాలన్నింటినీ పూర్తిగా బోధిస్తూ ఉంటారు. వెంకుస వారసులు, శిష్యులు కొందరు కలిసి వీరి ఆచూకీ తెలుసుకొని తిరిగి ఆయన సేలు తీసుకువెళ్లాలనే ప్రయత్నంలో కొంతమందిని ఆ పనిపై పంపుతారు. వారు మొత్తం మీద వీరిద్దరూ ఉన్న చోటు తెలుసుకోగలుగుతారు. అలా వాళ్ళు తమ ఉనికిని గుర్తించినట్లు వెంకుస కూడా గ్రహిస్తారు. అజ్ఞానం పూర్తిగా తొలగని అహంభావంతో ఉన్నవాళ్ళు గనక తన వారసులు ఈ బాలునికి ఏదైనా అహంకారం కూడా తలపెడతారని ఊహిస్తారు. ఆలస్యం చేయకుండా తనకున్న కొన్ని శక్తులను ఆశ్వీజాయుజ శుద్ధ దశమి నాడు శాస్త్రోక్తంగా ఆ బాలునికి దారపోస్తారు. 16 సంవత్సరములు నిండుతున్న ఆ చిరు వయసులోనే దివ్యశక్తులతో పూర్ణరూపుడుగా కనపడుతుంటాడు ఆ బాలుడు. దైవ నిర్ణయం ప్రకారం తన వంతు పని తాను నిర్వహించానని, త్వరలోనే తామిద్దరూ విడిపోవలసి ఉంటుందని కూడా హెచ్చరిక చేస్తారు ఆ బాలునికి. తన జీవిత పరమార్థం నెరవేరింది కాబట్టి ఇక తాను సమాధి అవుతానని కూడా సూచన చేస్తారు వెంకుస. శాస్త్ర ప్రకారం గురువు సమాధి అవడం శిష్యుడు చూడరాదు. నీవు తిరిగి సేలు పరిసర గ్రామాలకు వెళ్తే ఈర్ష్య ద్వేషాలతో అక్కడ వారు నీకు హాని కలిగించే ఏర్పాట్లు చేస్తారు. అలాంటి అశాంతిలో నీవు సాధనా మార్గంలో ప్రశాంతంగా గడపలేవు. ఇంకా నేను నీతో కలిసి ఉన్న నా వాళ్ళు మనల్ని వెంటాడుతూనే ఉంటారు. కాబట్టి ఇక మనిద్దరం విడిపోవడం తప్పదని సమాధానపరుస్తారు. మిగిలిన శక్తులన్నింటినీ పూర్ణిమ రోజున ఆ బాలునికి దారపోసి వెంకుస సేలు తిరిగి వెళ్ళడానికి, ఆ బాలుడు గోదావరి నది తీరంలో ముందుకు సాగి వెళ్ళడానికి కూడా నిశ్చయమవుతుంది. వీరిద్దరి ఉనికిని తెలుసుకున్న వార్తాహరులు విషయాన్ని సేలుకు చేరుస్తారు. అక్కడి నుంచి వెంకుస వారసులు వెంటనే వచ్చి రహస్యంగా ఒకరోజు వీరిద్దరి దినచర్యని గమనిస్తారు. ఈ బాలుని కోసమే ఆస్తిని, కుటుంబాన్ని, ఆశ్రమాన్ని వదిలి వెంకుస వచ్చారు కాబట్టి రహస్యంగా ఈ బాలుని మాయం చేసి తీసుకుపోతే తప్ప తిరిగి తన స్వగృహానికి చేరతాడనే పిచ్చి ఆలోచనతో వారు రహస్యంగానే ఉండి బాలుడికి ఎత్తుకుపోవాలని ప్రయత్నిస్తారు. వారి మనస్తత్వం ప్రకారం ఇలాంటి ప్రయత్నం ఏదో చేయవచ్చనే ఆలోచనతో ఉన్న వెంకుస జాగ్రత్తగా ఒక క్షణం కూడా ఆ బాలుని వదిలి ఉండరు. తీసుకువెళ్ళడానికి వీలు పడడం లేదు కాబట్టి రహస్యంగా అతన్ని చంపేస్తే అప్పుడైనా గత్యంతరం లేక తిరిగి వెంకుస ఇంటికి చేరుకుంటారనే ఆలోచనతో ఆ రాత్రికి హత్యా ప్రయత్నానికి ఏర్పాట్లు చేసుకుంటారు. అది చతుర్దశి నాటి రాత్రి. తెల్లవారితే పూర్ణిమ. వెంకుస 16 సంవత్సరంలో ఆ బాలుడు ఇద్దరు విడిపోయి చెరొక దారి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్న రోజు. ఈ విషయం పాపం వెంకుస బంధువులకు తెలియదు కదా. పండు వెన్నెలలో వాళ్ళు హత్యా ప్రయత్నానికి కావలసిన ఏర్పాట్ల గురించి ఆలోచిస్తున్నారు. కర్రలు, కత్తుల్లాంటి గట్టి ఆయుధాలేమీ లేవు. ఆఖరికి దగ్గరలో గల పెద్ద కొండరాళ్ళు లాంటివి కూడా లేవు. చూస్తుండగానే అర్ధరాత్రి అయిపోయింది. అప్పటి వరకు అనేక విషయాలు బోధిస్తూ ఉంటారు వెంకుస. కొద్ది క్షణాల తర్వాత ఇద్దరు పక్కపక్కనే పడుకుని నిద్రపోవడానికి సిద్ధమవుతారు. మన కథానాయకుడైన బాలుడు నిశ్చల భావంతో నిద్రపోతూ ఉంటారు. వెంకుసాకు నిద్ర రాదు. అంతులేని ఆలోచన తరంగాల్లో విహరిస్తూ ఉంటారు. అటు హత్యా ప్రయత్నాల్లో వాళ్ళల్లో ఒకడు ఆలస్యం చేయరాదని దగ్గరలోనే పడి ఉన్న బాగా ఖాళీ గట్టిగా ఉన్న పెద్ద సైజు ఇటుక రాయిని తీసుకుని బాలుని తలపై గట్టిగా కొట్టి ఒక దెబ్బతో ప్రాణం పోయేలా చేయాలని అడుగులు ముందుకు వేస్తుంటాడు. నిద్ర రాక ఆలోచన తరంగాలలో నుంచి ఒక్కసారి కళ్ళు తెరుస్తాడు వెంకుస. అప్పటికే రాయి బాలుని తలపై పడడానికి సిద్ధంగా ఉన్నది. పట్టరాని ఆవేశంతో కల్లెర చేసి ముందు తన తలని అడ్డంగా పెడతారు. ఇటుకరాతి దెబ్బ వెంకుస నుదుటిపై బలంగా తగలడం వలన నుదుట చిట్లి రక్తం చిందరవందరగా పడుతుంది. అంతకు ముందే కాలరుద్రుని వలె మండుతున్న కోపం ఆ దెబ్బ వలన కలిగిన బాధతో మరింత ఉధృతమై శాపవాక్యాలుగా ఆ పుణ్యపురుషుని నోటి నుంచి బయటకు వస్తాయి. ఆ మహాత్ముని వాక్కుల ప్రభావం చేత ఇటుకరాయితో కొట్టినవాడు మరుక్షణంలోనే మరణిస్తాడు. కేవలం కొన్ని క్షణాల్లోనే జరిగిన ఈ సంఘటనలన్నీ నిద్ర నుంచి వెంటనే మేల్కొన్న ఆ బాలుడు కూడా గమనిస్తాడు. హత్యా ప్రయత్నంలో పాల్గొని దూరం నుంచి చూస్తున్న ఇంకో ఇద్దరు ఆ కోపాగ్నిలో తాము కూడా బలి కాకుండా దూరంగా పారిపోతారు. వెంకుస నుదుటిపై నుంచి కారుతున్న రక్తాన్ని ఆ పిల్లవాడు తన అంగి నుంచి గుడ్డను చింపి తుడుస్తాడు. మాటలకందని మౌన ప్రేమానురాగాలు ఆ గురు శిష్యుల మధ్య రాజ్యమేలుతూ ఉన్నాయి. మాటలు లేవు గాని మనసులు రెండూ ఏకమవుతాయి. నా ప్రాణాలు పోయినా సరే నిన్ను ఈ లోకానికి గురు రూపంలో అందించి తీరుతాను. అదే నా జీవిత లక్ష్యం అన్నట్టుగా వెంకుస హృదయం తృప్తి పడుతూ ఉంటే, నా ప్రాణాన్ని రక్షించడం కోసం తన ప్రాణాన్ని అడ్డుపెట్టిన గురుదేవునికి ఏమిచ్చి నేను రుణం తీర్చుకోగలను అన్నట్టుగా బాలుడి హృదయం ప్రతిధ్వనిస్తుంది.
ఈ విధంగా గురు శిష్యుల హృదయాలు ఏకమవుతున్నాయి, భావాలు ఏకమవుతున్నాయి, ప్రేమానురాగాలు లయమవుతున్నాయి. శరీరాలు వేరువేరుగా ఉన్నా హృదయాలు మాత్రం మాటలకందని మౌన శిఖరాలపై ఏకమై తన్మయత్వంతో ఆనంద తరంగాల్లో తేలియాడుతున్నాయి. అది నిజమైన గురు శిష్యుల అనుబంధం. వీరి ప్రేమానురాగాలను తనివితీరా చూసిన ఆకాశంలోని చంద్రుడు ఈ వార్తను బహుశా సూర్యునికి చెప్పాడేమో. పాపం సూర్యుడు త్వర త్వరగా ప్రయాణమై వస్తున్నట్లుగా ఉన్నాడు. తూర్పున ఎర్రని వెలుగురేఖలు జీరలు ఆకాశంపై కనబడుతున్నాయి. అది గమనించిన వెంకుస ముందుగా అనుకున్న ప్రకారం తమ తమ ప్రయాణాలు సాగించవలసిన సమయం దగ్గర పడుతున్నది కాబట్టి ఇంకా మిగిలిన కొన్ని శక్తులను దారిపోయేట కొరకు గబగబా ఇద్దరు స్నానం చేస్తారు. దగ్గరలోనే ఉన్న నల్ల ఆవు పాలను పితికి సూర్యుని ఎర్రని కిరణాల తేజస్తో అతి ముఖ్యమైన తన వద్ద మిగిలిన శక్తులన్నింటినీ బాలునికి దారపోసి వెంటనే శాపగ్రస్తుడై చనిపోయి పడి ఉన్న వాడిని బ్రతికించమని ఆదేశిస్తారు. ఆ బాలుడు గురువుగారి కుడిపాదం బొటనవేలును కడిగిన నీటిని మంత్రించి చల్లడం వలన చనిపోయిన మనిషి బ్రతుకుతాడు. అతడు తాను చేసిన హత్యా ప్రయత్నాన్ని సిగ్గుపడి క్షమించమని కోరుతాడు. తన వద్ద గల కొన్ని విలువైన ఆభరణాలను బహుమతిగా శిష్యునికి ఇవ్వబోతారు వెంకుస. అవి తనకు వద్దని, తన ప్రాణాన్ని కాపాడిన తనకు బదులుగా ఏ ఇటుక రాయి దెబ్బను ఆయన తిన్నారో ఆ రాయిని తన ప్రసాదంగా ఆశీర్వదించి ఇవ్వమని పిల్లవాడు గురువుని అర్థిస్తాడు. శరీరం అంతా పులకించిపోగా శిష్యవాత్సల్యం పెళ్ళిబిక్కి రాగా ఆనంద బాష్పాలు కళ్ళ నుంచి జలజల రాలుతూ ఉండగా గురువు శిష్యుని ఆశీర్వదించి ఇటుకరాయిని అతడి చేతిలో ఉంచుతూ, నా వలనే ఇది కూడా నీకు తోడుగా నీడుగా నీ జీవిత భాగస్వామిగా ఉంటుందని అనుగ్రహిస్తాడు. బాలుడు మళ్ళీ గురువు చేతులు జోడించి, మీరు అనుగ్రహిస్తే మీ రక్తంతో తడిచిన ఆ గుడ్డ ముక్కను కూడా మీ ఆశీర్వాదాలతో నాకు ఇవ్వండి, దాన్ని మీ గుర్తుగా నేను దాచుకుంటాను అంటాడు. శిష్యుని ప్రేమకు చలించిపోయిన వెంకుస వెంటనే ఆ గుడ్డ పీలికను అతడి తలపై కట్టి, ఇది నీకు సర్వత్రా సర్వకాల సర్వస్థలయందు రక్షగా ఉంటుందని ఆశీర్వదిస్తారు. గోదావరి నది ఒడ్డునే నడుచుకుంటూ కొద్దిగా ముందుకు వెళ్ళమని, ఎక్కడ తన మనసుకు ప్రశాంతత కనిపిస్తే అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోమని, స్త్రీకి ధనానికి దూరంగా ఉండమని శిష్యుని ఆదేశించి చనిపోయి బ్రతికిన తన రక్త సంబంధికులతో కలిసి వెంకుస స్త్రీలకు ప్రయాణమవుతారు. 1854 సంవత్సరంలోని మార్గశిర పౌర్ణమి నాడు ఉదయాన్నించి 3 రోజుల పాటు గోదావరి నది ఒడ్డున ప్రయాణించిన తర్వాత ఆ బాలుడు కోపర్గాం అనే గ్రామానికి చేరుకున్నాడు. ఒకరోజు అక్కడ విశ్రమించి తిరిగి తన ప్రయాణానికి షిరిడి గ్రామం వైపు సాగించి సాయంత్రానికి షిరిడి చేరుకున్నారు. మరి ఎవరి దగ్గరకు వెళ్ళి ఆశ్రయించడం ఇష్టం లేక ఊరి వెలుపల గల పెద్ద వేప చెట్టు నీడన ఉండడం మొదలుపెట్టాడు. ఓం శాంతి శాంతి శాంతి. మూడవ అధ్యాయం సంపూర్ణం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.